హలో అండి, welcome back to our channel Shewardrobe. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పప్పు పులుసు చేస్తున్నానండి. ఈ recipe ఎంతవరకు ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ నాకైతే మటుకు ఈ పప్పు పులుసు అయితే చాలా ఇష్టం అనమాట. దానికి మనం చేయవలసిందల్లా ముప్పావు కందిపప్పు అండ్ పావు పెసరపప్పు తీసుకోండి. యాక్చువల్గా ఓన్లీ కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, బట్ కందిపప్పు, పెసరపప్పు, పచ్చెనపప్పు వేస్తే ఏమవుతుందంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మనకు అన్ని పప్పుల నుంచి రావాల్సిన పోషకాలు కూడా వస్తాయన్నమాట. పిల్లలకి కూడా చాలా హెల్త్కి మంచిదన్నమాట. అందుకని నేను మూడు వేస్తాను. అలాగని ఈక్వల్గా వేయడం కంటే ఇలాగా ముప్పావు కందిపప్పు, పావు పెసరపప్పు అండ్ గుప్పుడు పచ్చెనపప్పు ఈ వీడియోలో చూపించినట్టుగా అన్నీ తీసుకుని బాగా కడుక్కోండి. ఈ ఈ పప్పు అయితే మటుకు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదండి, ఇలాగా బాగా మనము కడిగేసుకోవాలి. కడిగేసుకుని పొయ్యి మీద వాటర్ పెట్టేసుకుని, అంటే సరిపడా వాటర్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. పెట్టుకున్నాక అప్పుడు మనము కొబ్బరి దీనికి కావాల్సినవి ఏమేమి కావాలో నేను మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు దానికి సరిపడా మునగార వాటర్ పెట్టేసుకుని పెట్టుకోండి. కొబ్బరిని ఇలా ముక్కలు చేసేసుకోవాలి. ఇది నేను ఫ్రెష్ కొబ్బరి అనమాట, నిన్నే అమ్మవారు కొట్టిన నేను చేశాను. అందుకని నేను వెనకాల తొక్కలైతే తీయట్లేదు. మీకు నిలవ ఉన్నది అంటే కనుక కొంచెం వెనకాల పీసెస్ తీసుకోండి, లేదంటే కోరుకోండి. నా దగ్గర కోరుకునేది లేదు కాబట్టి నేను ఇలా కట్ చేసుకుని మిక్సీలో వేసేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా అయిపోయింది. మరీ బాగా పేస్ట్గా అవ్వక్కర్లేదు. ఇలా మీరు అంటే ఇది కొంచెం రఫ్గా ఉంది కాబట్టి అలా వచ్చింది. ముద్దగా అయిపోయినా సరే ఏమీ కంగారు పడొద్దండి. అది కొంచెం నీరుగా, తడిగా, లేతగా ఉన్నది అయితే అలా ముద్ద అవుతుంది. చూసారు కదండి, పప్పు బాగా ఉడికిపోయింది. అప్పుడు మనం ఇందులో మనము కొబ్బరి వేసేసుకోవాలి. కొబ్బరి వేసేసుకుని అండ్ ఇందులోనే మనం ఒక అర డజన్ వరకు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ పప్పు కనుక వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే చల్లమిరపకాయ నంచుకొని అద్భుతంగా ఉంటుందండి. అసలు చెప్తుంటేనే మీకు కూడా నోరు ఊరిపోతుందా? ఇలాంటి వీడియోస్ మా ఛానల్ ఇంకా చాలా పెడతామన్నమాట. ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, ఆ వీడియోస్ కూడా నేను పెడుతున్నాను. అంటే పూజ విధానం ఎలాగా ఎలా చేసుకోవాలి, మంత్రం ఏముంటుంది అండ్ ప్రసాదాలు కూడా ఏంటనేది అది కూడా పెడతాను మీకు, అది కూడా చూడండి. చూసారు కదండి, ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ మీ దాన్ని బట్టి మీరు ఎప్పుడు ఎలాగా ఉడకపెడతారో అలాగే సేమ్ ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుని అప్పుడు కట్టేసేయండి. మరీ ఎక్కువ ఉడకపెట్టక్కర్లేదండి. ఇప్పుడు అది ఉడికేలోపు మనము చింతపండు నానబెట్టుకోవాలండి దీనికోసము. అంటే కొంచెం పులుపు వేస్తేనే ఈ పప్పు పులుసుకి టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. సో పప్పు అయితే ఉడికిపోయింది. అది ఇప్పుడు మనము తాలింపు పెట్టుకుందాము. మూత వచ్చేలోపు ఒక గిన్నె పెట్టుకుని, లేదంటే మూకుడైనా సరే. నేను యాక్చువల్గా ఇందులో ఉప్మా చేయాలి, మళ్ళీ ఇంకా వేరే ఎందుకని చెప్పేసి నేను ఇందులోనే తాలింపు పెట్టేసుకుంటున్నాను ఇత్తడి గిన్నెలో. సో చూసారు కదండి, ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే కొంచెము మనము ఇంగువ వేసుకోవాలన్నమాట.
ఏ పప్పుకైనా ఇంగువ ఇచ్చే టేస్ట్ ఏది ఇవ్వదండి. మీకు అంటే ఇప్పుడు నవరాత్రులు అని చెప్పేసి నేను ఉల్లిపాయలు వేయలేదండి. మీకు కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి పప్పుకి. చూసారు కదా, ఇప్పుడు మనకి ప్రెజర్ అంతా పోయింది. కుక్కర్ మూత తీస్తున్నాను, మీకు చూపిస్తాను ఎలా ఉడికింది ఏంటి అన్నది. రానంటుంది ఇంకా, కానీ నాకేమో క్యారేజ్ టైం అయిపోతుంది. సో కష్టపడి దాన్ని పైకి లాగి తీసాను అనమాట. చూసారు కదా, ఉడికిపోయింది పప్పు, బాగా ఉడికిపోయింది. సో అదిగోండి, ఇప్పుడు మనము ఇందులోనే ఆ తాలింపు కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, ఇందాక నానబెట్టుకున్నాం కదండి చింతపండు, అది కూడా మీరు ఇక్కడ నేనైతే ఒక టిప్ చెప్తానండి. నేనైతే ఒకటి వడగట్టేది పెట్టుకుంటానన్నమాట. ఈ చింతపండు పులుసు కానీ లేదంటే వేరే ఏదైనా, ఎక్కువ మెయిన్ చింతపండు పులుసే కదండి, మనము స్మాష్ చేసి బాగా చేసి వేసినప్పుడు అవన్నీ వచ్చేస్తుంటాయి కదా. అలా రాకుండా మనం ఏం చేయాలి అంటే ఈ వడగట్టేది పెట్టుకుంటే కనుక ఓన్లీ మనకి కిందకి వాటర్ ఒకటే వెళ్ళి పైన అదంతా పార్టికల్స్ ఉండిపోతాయి. చాలామంది ఏం చేస్తారంటే హ్యాండ్ ఇలా అడ్డంగా పెట్టి అలా చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఒక్కటి నేను సపరేట్గా పెట్టేసుకుంటాను అనమాట. జ్యూస్ కూడా నేను జ్యూసర్ అంటే పల్పు కిందకి వెళ్ళి అలాంటివి కాకుండా ఇలా ఒకటి వడగట్టేసి పెట్టేసుకో వడగట్టేది ఒకటి పెట్టేసుకుంటాను జ్యూసర్ దానికి. అందులోనే నేను అవన్నీ వేసేస్తాను అనమాట. వేసేసేసి ఆ పల్పు ఈజీగా ఇది పెట్టేసుకుని వడగట్టేసుకుంటాను. టైము మనకి ఏంటి అంటే ప్రాసెసింగ్, ఈ ఈ జ్యూసర్లు ఇవన్నీ మనకి టైం వేస్ట్ అండి. అంటే జ్యూసర్ నా దగ్గర కూడా జ్యూసర్ ఉంది, అది గ్రైండర్ లాగే ఉంటుంది కానీ కానీ అది బ్లెండర్ అనమాట. జ్యూసర్ అంటే పల్పు అంత కిందకి అలా ఏం కాదు. సో అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూసారు కదండి, తాలింపు అన్నీ వేసుకున్నాక కొంచెం కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు, అండ్ ఇందులోనే మనము కొంచెం షుగర్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ తక్కువైంది అనుకుంటే సాల్ట్ కూడా వేసుకోండి. ఏదైనా సరే మీ మీ టేస్ట్ తగ్గట్టు, మీరు నార్మల్గా పప్పు ఎలా చేస్తారో ఇంకా ప్రాసెస్ అంతా అదే అనమాట. అదిగోండి, ఇప్పుడు ఇందులో కొంచెం షుగర్ ఉడుకుతుంది అనుకున్నాక కొంచెం షుగర్ వేసారంటే చూసారు కదండి, షుగర్ వేసుకుని కలుపుకొని తీసుకుంటే కొబ్బరి పప్పు పులుసు రెడీ అయిపోయింది. ఈ recipe మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Bye, thanks for watching.